లాభాపేక్ష కలిగిన వ్యాపారమే ప్రధాన ధ్యేయంగా కాకుండా పలు సేవా కార్యక్రమాలు, విద్యార్థులకు నైపుణ్య కార్యక్రమాలు నిర్వహించడంలో చందన షాపింగ్ మాల్ యాజమాన్యాన్ని చిరునామాగా చెప్పుకోవచ్చు. దీనిలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా చందన షాపింగ్ మాల్ మరియు చందన స్వర్ణ మందిర్ షోరూంలలో ఈ వేసవి సెలవులను పురస్కరించుకుని విద్యార్థులకు పలు రకాల ప్రతిభ కలిగిన నైపుణ్య కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా సూళ్లూరుపేటలోని చందన షోరూంలో వీకెండ్ వండర్ కిడ్స్ ప్రోగ్రాంను నిర్వహించారు. ఈ పోటీలకు సూళ్లూరుపేట పట్టణ మరియు పరిసర ప్రాంతాల నుండి చిన్నారుల నుండి అనూహ్యమైన స్పందన వచ్చింది. ఈ వీకెండ్ వండర్ కిడ్స్ పోటీల్లో పట్టణంలోని సుమారు రెండు వందల పదమూడు మంది చిన్నారులు పాల్గొన్నారు. ఈ పోటీలకు హాజరైన చిన్నారులకు వారి యొక్క వయస్సు ప్రకారం రెండు విభాగాలుగా విభజించి సూళ్లూరుపేట పట్టణంలో ప్రముఖ చిత్రకారులైన ఆర్టిస్ట్ చంద్ర మరియు వాకిచెర్ల సుష్మా పర్యవేక్షణలో వారికి డ్రాయింగ్ నందు కాంపిటీషన్ నిర్వహించడం జరిగింది. ఐదు సంవత్సరాల నుండి ఎనిమిది సంవత్సరాల వయసు గల చిన్నారులకు ఇంద్రధనస్సుపై మరియు తొమ్మిది సంవత్సరాల నుండి పన్నెండు సంవత్సరాల వయసు కలిగిన చిన్నారులకు సేవ్ the earth అనే పర్యావరణానికి సంబంధించిన అంశాలపై డ్రాయింగ్ పోటీని నిర్వహించడం జరిగింది. పై రెండు విభాగాల్లో పాల్గొన్న పోటీదారులలో ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులతో పాటు పది కన్సోలేషన్ బహుమతులను కూడా అందజేయడమే కాకుండా పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి చందన షాపింగ్ మాల్ వారు ప్రత్యేకమైన బహుమతిని అందజేశారు. ఈ పోటీలను ఉద్దేశించి చిన్నారుల తల్లిదండ్రులు మాట్లాడుతూ కేవలం వ్యాపారమే ప్రధాన ధ్యేయంగా కాకుండా ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలను నిర్వహిస్తున్న సీఎంఆర్ వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం సంస్థ మేనేజర్ వాసు ఎస్ఎస్ న్యూస్తో మాట్లాడుతూ తమ సంస్థ డైరెక్టర్ మావూరు శ్రీనివాసరావు సూచనలతో రాష్ట్రంలో ఉన్న చందనా షోరూమ్ అన్నింటిలోనూ వస్త్ర స్వర్ణ వ్యాపారాలతో పాటు పలు సేవ మరియు చిన్నపిల్లలకు ప్రతిభా నైపుణ్య కార్యక్రమాలను కూడా నిర్వహిస్తున్నామని, తమ సంస్థపై ఉన్న బాధ్యతగా కూడా భావిస్తున్నామని తెలియజేశారు. ఈ వీకెండ్ వండర్ కిడ్ పోటీలలో పట్టణంలోని చిన్నారుల తల్లిదండ్రులతో పాటు చందనా షాపింగ్ మాల్ మేనేజర్లు గిరి, రామకృష్ణ, ప్రసాద్ మరియు వారి సిబ్బంది పాల్గొనడం జరిగింది.
ఈ సమ్మర్ హాలిడేస్లో ఈ ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం చాలా ఆనందంగా ఉంది ఒక పేరెంట్గా. ఎందుకంటే ఇంట్లో ఉండి ఉండి పిల్లలకి బోర్ కొట్టడం కానీ, టీవీ చూడడం, మొబైల్ చూడడం ఇదే ఉంటుంది. అందులోనూ ఈ సూళ్లూరుపేటలో ఫస్ట్ టైం ఇది కండక్ట్ చేస్తున్నారు మాస్గా. సో that నేను ఒక పేరెంట్ చాలా ఆనందిస్తున్నాను. కాంపిటీషన్ గురించి చెప్పాలంటే, ఎప్పుడైనా చిన్నపిల్లల మధ్య ఎప్పుడు స్పోర్టివ్గానే ఉంటుంది. అదే ఎన్వైరన్మెంట్ ఇక్కడ ఉంది. So thanks to Chandana Sullurpeta.
Feel అవుతున్నాము. బాగుంది, చాలా మంచి కాన్సెప్ట్. ఎందుకంటే పిల్లలకి బాగా ప్రైజ్ వచ్చినా రాని పక్కన పెడితే చాలా అవగాహన వస్తుంది పిల్లలకి ఇలా పెట్టినందువల్ల. Thank you Chandana shopping mall.
ఈరోజు నేను నా ఫ్రెండ్తో పాటు షాపింగ్కి వచ్చాను. యాక్చువల్లీ ప్రీవియస్గా కూడా నేను చందన షాపింగ్ మాల్కి వచ్చాను. కానీ సూళ్లూరుపేటలో చందన షాపింగ్ మాల్ పడ్డం మాత్రం చాలా హ్యాపీగా ఉంది నాకు. ఇక్కడ ప్రాపర్గా షాపింగ్ చేసుకోవడానికి, I mean నా పిల్లల్ని తీసుకురావడానికి కానీ, హస్బెండ్, ఎవరికైనా అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఇక్కడ నాకు ఆ, అన్ని రకాల డ్రెస్సెస్ దొరుకుతున్నాయి.
పేరెంట్స్ ఎవరెవరు పాల్గొన్నారో పేరెంట్స్ మరియు చందన షాపింగ్ మాల్ కి ఇచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా
ఇక్కడ క్వాలిటీ చాలా బాగుంది, ప్రైసెస్ చాలా రీజనబుల్గా ఉంది. సో మళ్ళీ మళ్ళీ వచ్చే విధంగా ఉందన్నమాట. So we are very happy ఇక్కడ చందన షాపింగ్ మాల్ పడ్డం సూళ్లూరుపేటలో.
ప్రతి ఒక్కరు పై ఫ్లోర్కి వెళ్ళిపోండి.
నాకు ఇక్కడ నచ్చిన ఇంకో విషయం ఏంటంటే, ఎవ్రీ వీక్ ఇక్కడ పిల్లలకి ఏదో ఒక ఈవెంట్స్ కండక్ట్ చేస్తున్నారు.
ఫస్ట్ ఫ్లోర్ కి, నాలుగు ఫ్లోర్లో ఏదో ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోండి. కేటగిరీ వైజ్ గా డివైడ్ చేస్తారు. First grade and second grade, third grade కింద పేపర్ ఇచ్చిన వాళ్ళు కూడా అందరూ పైకి వెళ్ళిపోవచ్చు.
only commercial thing గానే కాకుండా పిల్లల్లో ఒక అవేర్నెస్ తీసుకురావడం కోసం. ఈ రోజైతే మీరు చూసారంటే సేవ్ the earth అనేసి, సన్ అండ్ రెయిన్బో అనేసి టూ డ్రాయింగ్ కాంపిటీషన్స్ కూడా పెట్టారు టూ డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి.
అందరూ వెళ్ళిపోండి, పైకి వెళ్ళండి, అందరూ వెళ్ళిపోండి. ఉండండి, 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 ఉండండి. ఎవరెవరు ఇచ్చారో వాళ్ళందరూ మాత్రమే, ఎవరెవరు ఇచ్చిన వాళ్ళే, పేపర్స్ ఇచ్చిన వాళ్ళు మాత్రమే.
ఈ విధంగా పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకి ఒక అవేర్నెస్ తీసుకురావడం, మాకు ఈ విధంగా షాపింగ్ చేసుకునే ఒక ఫెసిలిటీ ఇచ్చినందుకు చాలా thanks Chandana shopping మాల్కి.
ఓకే, ఓకే నాన్న. పేరెంట్స్ వచ్చి తీసుకెళ్ళండి. Parents, parents without parents don't go childrens.
We are we are very happy for this.
ఇప్పుడు ప్రైజెస్ అనౌన్స్ చేసి అనౌన్స్మెంట్ చేస్తాము. ప్రైజెస్ పేర్లు చెప్పిన తర్వాత సార్ వాళ్ళు అనౌన్స్ చేస్తారు. వెరీ గుడ్ నాన్న, క్లాప్స్ కొట్టాలి. ఒకసారి చూడండి, ఇక్కడ ఎంత రెయిన్బో బాగుంటది కదా, ఒకసారి వేసిన దాన్ని చూడండి, క్లాప్స్ కొట్టండి. ఫ్యామిలీ మెంబర్స్ కి మీరు ఒక గిఫ్ట్ ఇచ్చేది ఏంటంటే క్లాప్స్, ఫస్ట్ ప్రైజ్ అన్నమాట. చూసారా? ఓకే, చూడండి అన్న, ఒకసారి చూడండి ఎంత ఫోన్ తీయండి. క్లాప్స్ కొట్టాలి. పి సహరి, పి సహరి.
పిల్లల్ని చాలా ఎంకరేజ్ చేశారు. అండ్ పేరెంట్స్ కూడా ఇక్కడ అందరినీ తీసుకొచ్చి వాళ్ళని ప్రోత్సహించడం చాలా ఆనందకరమైన విషయం. సో ఇలాంటి ప్రోగ్రాంలు మరిన్ని చేయాలని. Thank you very much.
అందరికీ నమస్కారం. ఈ రోజున ఈ సూళ్ళూరుపేటలో మన చందన షాపింగ్ మాల్లోని అంటే ఆ, మా డైరెక్టర్ అయిన శ్రీ మావూరు శ్రీనివాసరావు ఆదేశ ఆదేశానుసారం ఈ రోజున మన సూళ్ళూరుపేట చందన షాపింగ్ మాల్లోని పిల్లలలో అవగాహన రావాలి. అంటే ఇప్పుడు పిల్లలందరూ జన ఈ జనరేషన్ ఎట్లా ఉందంటే మొబైల్కి అడిక్ట్ అయిపోవడం జరుగుతుంది. అలా కాకుండా వాళ్ళకి పర్యావరణం మీద, అలాగే తర్వాత వివిధ రకాల్లో అనుభవం రావడం కోసం అని మనం ఈ యొక్క కాన్సెప్ట్ అనేది ఈ రోజున మొదలు పెట్టడం జరిగింది. ఈ వారంలో ఈ వారం ఏంటంటే డ్రాయింగ్ పోటీలు నిర్వహించడం జరిగింది. సీనియర్స్, జూనియర్స్ అన్నట్టుగానే వాళ్ళందరికీ మేము ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే hundred to hundred twenty numbers వస్తారని అనుకున్నాం. కానీ ఏంటంటే ఈ రోజున two hundred to two fifty numbers రావడం అన్నది చాలా మీకు ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాము. ఎందువల్లంటే జనాలకి అవగాహన రావాలన్న కాన్సెప్ట్తో మేము మొదలుపెట్టిన దానికి పిల్లల తల్లిదండ్రులు తీసుకొచ్చి ఈ యొక్క ప్రోగ్రామ్ని ఎంత సక్సెస్ చేయడం అన్నది చాలా గొప్పగా మేము ఫీల్ అవుతున్నామండి. అదేవిధంగా ఈ వారమే కాకుండా ప్రతి వారం కూడా వీకెండ్ వండర్స్ అనే కాన్ కాన్సెప్ట్ మేము మొదలు పెట్టడం జరిగింది. ఏంటంటే షోరూంలోని పిల్లల యాక్టివిటీస్ అంటే వాళ్ళ యొక్క వాళ్ళలో ఉన్న టాలెంట్ని బయటికి తీసుకుంటుంది. డ్యాన్స్ కావచ్చు, సింగింగ్ కావచ్చు, డ్రాయింగ్ కావచ్చు, అదర్ థింగ్ ఏదైనా సరే వాళ్ళ యొక్క టాలెంట్ని బయటికి తీసుకురావడం కోసం మా వంతు ప్రయత్నంగా ఈ విధంగా మేము చేయడం జరుగుతుందండి. దానికి ప్రతి ఒక్క పేరెంట్ కూడా చాలా ఎంకరేజ్ చేయడం కూడా జరుగుతుంది. ఈ యొక్క సక్సెస్ని చాలా హ్యాపీగా మేము ఫీల్ అవుతున్నాము.